అక్కన్నపేట మండలంలో ప్రస్తుతం కొనసాగుతున్న రేగొండ, గోవర్ధనగిరి, గౌరవెల్లి, చౌటపల్లి, జనగామ గ్రామాలను హుస్నాబాద్ మండలంలో విలీనమైన విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ వి రామ్మూర్తికి వినతిపత్రం అందజేయడం జరిగిందని మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. కనీసం ఇప్పటికైనా దూరంలో ఉన్న గ్రామాలను విలీన ప్రక్రియను అడ్డుకోవద్దని కోరుతున్నాము. ప్రజల ఇబ్బందులను పట్టించుకోకపోతే ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి, నాయకులు పాకాల శ్యాంసుందర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ మెదిని వెంకటస్వామి, మేకల వికాస్ యాదవ్, వెంకన్న, సిహెచ్ మల్లయ్య పాల్గొన్నారు.
అక్కన్నపేట మండలంలో ఉన్న గోవర్ధనగిరి, రేగొండ, గౌరవెల్లి, చౌటపల్లి, జనగామ గ్రామాలను హుస్నాబాద్ మండలంలో కలపాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రభుత్వానికి అనేక సార్లు కూడా వినతి చేయడం జరిగింది. ఆ 6 గ్రామాలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యల మీద ప్రభుత్వ కార్యాలయాల దగ్గరకు, అధికారుల దగ్గరకు పోవాలంటే చాలా కష్టంగా మారింది. అక్కన్నపేట మండలం ఆ గ్రామాలకు బాగా దూరమయ్యే పరిస్థితి ఉన్నది. గోవర్ధనగిరి, రేగొండ, అక్కన్నపేట మండలాలు ఉంటే దాదాపు 15-17 కిలోమీటర్ల పైన పోవాల్సి వస్తుంది. హుస్నాబాద్కు 6-7 కిలోమీటర్ల దగ్గర ఉండే పరిస్థితి ఉన్నది. అలా జనగామ కానీ, చౌటపల్లి కానీ, గౌరవెల్లి కానీ, గౌరవెల్లి 6-7 కిలోమీటర్లు కూడా ఉండే పరిస్థితి లేదు. ఇలా ఈ గ్రామాలు అప్పుడు అధికారులు కొంత తప్పిదం వల్ల అక్కడ నూతనంగా ఏర్పడ్డ అక్కన్నపేట మండలంలో కలపడం జరిగింది. తదుపరి కూడా అప్పుడున్న శాసనసభ్యులు ఉడతల సతీష్ కుమార్ గారు ఆ గ్రామాలను హుస్నాబాద్ దగ్గరలో మండలంలో ఉన్న గ్రామాల దగ్గర మండలం ఉన్న హుస్నాబాద్ మండలంలో కలపాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపించినారు. ఆ ప్రతిపాదనలు అప్పుడు దాన్ని వెంటనే విలీనం చేస్తామని చెప్పి ఉత్తర్వులు జారినట్టు కూడా తెలిసినది. కానీ మళ్ళా తదుపరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా స్థానిక మంత్రి, ఎమ్మెల్యే, స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా 6 గ్రామాలు కలుపుతామని చేసి ప్రతిపాదన కనబడ్డట్టు చెప్పినట్టు తెలిసినది. మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఏదైతే దూరంగా మండలానికి దూరం ఉన్న గ్రామాలను వెంటనే విలీనం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.